హలో అండి, ఇవాల్టి వీడియోలో హెల్తీ అయిన బీట్రూట్తో ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా బీట్రూట్ని తీసుకొని వాటి స్కిన్ అంతా తీసేయాలి. అలా తీసేసిన బీట్రూట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీట్రూట్తో ఫ్రై కర్రీ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా ఉడుకుతుంది. ఇంకా పచ్చిమిర్చిని 3 లేదా 4 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ ఫ్రైలో వేసుకునే మసాలా పౌడర్ కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసుకొని 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ మినపప్పును వేసుకొని ఇంకో 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పెసరపప్పును వేసుకొని అన్నీ 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. పప్పులు వేగితేనే కర్రీకి టేస్ట్ వస్తుంది. మీడియం ఫ్లేమ్లో పప్పులని వేయించుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని అన్నీ 1 నిమిషం వరకు వేయించుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చీలని వేసుకోవాలి. మనం ఈ బీట్రూట్ ఫ్రైలో కారపొడిని వేసుకోము, అందుకే ఎండుమిర్చీలని ఎక్కువగా వేసుకోండి. మీరు ఎక్కువగా స్పైసీగా తింటే ఎండుమిర్చిని ఇంకొన్ని ఎక్కువగా వేసుకోండి, లేదంటే కొన్ని వేసుకోండి. ఇలా ఎండుమిర్చి వేసుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు అన్నీ ఫ్రై చేసుకోవాలి. అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు చల్లారిన వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఇంకా పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఉల్లిగడ్డలు పచ్చివాసన పోయి గోలేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. అందులోనే కరివేపాకును వేసుకొని కలుపుకొని కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసుకోవాలి.
ఇలా అన్ని బీట్రూట్ ముక్కలు వేసుకున్న తర్వాత వాటిని కలుపుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. బీట్రూట్ ముక్కలు గోలితేనే కర్రీ టేస్టీగా ఉంటుంది, లేదంటే బీట్రూట్ ముక్కలు క్రిస్పీగా అవుతాయి. అందుకే ఎక్కువసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత టేస్ట్కి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగినంతగా వేసుకోండి. మళ్ళీ కలుపుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి 2 నుంచి 3 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ ఫ్రై చేసుకొని ముక్కలు ఉడికేంత వరకు మళ్ళీ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఉడికించుకోవాలి. సాల్ట్ బీట్రూట్కి పట్టుకొని మంచిగా ఉడుకుతుంది. ఇలా బీట్రూట్ ఉడికిన తర్వాత అందులో మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఇలా మొత్తం పౌడర్ వేసుకున్న తర్వాత కర్రీని కలుపుకోవాలి. ఈ మసాలా పౌడర్తోనే beetrootfry టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మూత పెట్టేసి 2 నుంచి 3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు మనం వేసుకున్న మసాలా పౌడర్ బీట్రూట్ ముక్కలకి పట్టుకొని కర్రీ టేస్టీగా అవుతుంది. ఇలా కర్రీ అయిపోయిన తర్వాత కొత్తిమీరని వేసుకొని లో ఫ్లేమ్లో ఇంకో 2 నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్లో హెల్తీ అయిన బీట్రూట్తో చాలా టేస్టీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా బెస్ట్ కాంబినేషన్. లంచ్ బాక్స్లోకి క్విక్గా అయిపోయే ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.